బయట వెదర్ చల్లగా ఉంది కదండి, వేడి వేడిగా మునక్కాయ పప్పుచారు అయితే చేశాను. ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నా స్టైల్లో మునక్కాయ పప్పుచారు చేస్తున్నాను. అది ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. ఒక గిన్నె అయితే పెట్టేసాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇదిగోండి జీలకర్ర ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలానే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చ కొట్టి వేయండి. అవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇదిగోండి పచ్చిమిర్చి, అలానే ఆనియన్, కరివేపాకు. అవి ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు దాంట్లో టమాటా ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలండి. అవి ఫ్రై అవుతున్నాయి కదండి. కొంచెము ఉప్పు, అలానే పసుపు, ఒకసారి కలుపుకుందామండి. మునక్కాయలు కూడా మంచిగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు వేద్దామండి పులుసు. దాంట్లో కారం అండి. కారం మరీ ఎక్కువైనా పప్పుచారులో అంత టేస్ట్ ఉండదు.
ఇప్పుడు చింతపండు పులుసు వేద్దామండి. ఈ మునక్కాయలు ఇవన్నీ ఈ పులుసులో ఒక 2 మినిట్స్ ఉడకనిద్దామండి. ఇవైతే మంచిగా ఉడుకుతున్నాయి కదండి. ఇవ్వండి, దీంట్లోకి పప్పు ముందుగానే ఉడకబెట్టి పెట్టానండి నేను. ఇగోండి, ఇవి వచ్చేసి కందులు వేయించి ఇసిరిన పప్పు అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పచ్చిపప్పు కాదనమాట. ఒకవేళ పచ్చిపప్పుతో చేయాలనుకుంటే డ్రై రోస్ట్ చేసి మంచిగా ఆయిల్ లేకుండా వేపి చేసుకున్న బాగుంటుంది. మాకైతే ఎక్కువ ఇవే యూజ్ చేస్తామన్నమాట. ఇగోండి, పప్పు అయితే ఉడకపెట్టి పెట్టానమాట. పప్పు ఇలా ఉంటుంది. మీ సైడ్ ఈ కందిపప్పు వాడతారా? వాడితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది కూడా దీంట్లో వేసుకుందామండి. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. రైస్ కూడా అవుతుందండి ఒక పక్క. బయట ఫుల్ వర్షం, బట్టలు ఆరట్లేదు. మనం సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదా, ఇంకొంచెం యాడ్ చేస్తున్నానండి, సరిపోదు.
సాల్ట్ దూకిపోతున్నాడు భయంకరంగా.
చూడండి, పప్పుచారు మంచిగా మరుగుతుంది కదా, దాంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. కొంచెం కొత్తిమీర అయిపోయిందనమాట, కొత్తిమీర లేదు ఎక్కువ.
ఫైనల్గా అయితే పప్పుచారు అయితే అయిపోయిందండి. మునక్కాయ పప్పుచారు మీరు ఏ స్టైల్లో చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుందండి. Thank you for watching friends.